శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వివాహ బాంధవ్యంలో వివాహమైన తర్వాత ఇద్దరు గొడవలు పడిపోయి విడాకుల వరకు దారితీస్తూ ఉంది. అది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది, అది తెలుస్తుందా గురుగారు? మనం వివాహం చేసుకునే ముందు ఈ జాతకాన్ని పరిశీలింపజేసుకోవచ్చా? చేసుకోవచ్చండి. మనకు జ్యోతిష శాస్త్రం జరగబోయే సంఘటనలను మనం ముందుగానే తెలియజేస్తూ ఉంటుంది. మనం తొందరపాటుగా నిర్ణయాలు తీసుకొని వివాహం చేసుకుంటే దాన్ని మనం ఇబ్బంది పాలవ్వడం జరుగుతుంది. వివాహానికి ముందు జ్యోతిష్యం మీద అవగాహన కలిగిన జ్యోతిష్యుని కలిసి ఇది నాకు మ్యాచ్ అవుతుందా లేదా, ఈ అమ్మాయికి అబ్బాయి ఎక్కడో ఉండి ఉంటాడు, ఈ అబ్బాయికి అమ్మాయి ఎక్కడో ఉండి ఉంటుంది, కానీ ఒకరికొకరు వైరుధ్యంగా ఉన్నప్పుడు వీరి వివాహాలు కనుక చేసినప్పుడు అలాంటి అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకు ఇవి జరుగుతాయి, ఈ దేనివల్ల జాతకంలో లోపం ఉంటే ఎలా జరుగుతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. చిన్న విషయానికే గొడవలు పడిపోయి దూరంగా ఉంటారు. దాన్ని మనస్పర్ధంగా ఏర్పరచుకొని అగాధాన్ని సృష్టించుకొని కష్టపడుతూ అవసరం లేదనుకుంటారు. కొన్ని సందర్భాలలో ఒక 6 నెలలు 7 నెలలు దూరంగా ఉంటారు, కానీ మళ్ళీ ఎట్టకేలకు కలుస్తూ ఉంటారు. కొన్ని ప్రేమ వివాహాల వల్ల, కుటుంబ గొడవల వల్ల అవి డివోర్స్ అవుతూ ఉంటాయి. అంటే డివోర్స్ అంటే వాళ్ళు కోర్టు ద్వారా కానీ లేక ఇతరత్వ ద్వారా కానీ కాకపోవచ్చు, కానీ ఒకరికొకరు దూరంగా ఉండిపోతారు. ఇవన్నిటికీ నా దృష్టిలో jatakam అనేది మీకు కరెక్ట్గా తెలియజేస్తూ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా కనుక గమనిస్తే మీకు ఫలితాలు వస్తాయి, దాన్ని జాగ్రత్త పడవచ్చు. నేను చాలామంది జీవితాలు గమనించినప్పుడు నాకు వచ్చిన ప్రశ్నల ఆధారంగా చాలామంది మెసేజ్లు వారి వారి ఫోన్ ద్వారా తెలిసిన విషయాలు ఏమిటంటే, పెళ్ళై 6 నెలలు కూడా కాలేదండి, కానీ వారి యొక్క పరిస్థితులు బాగాలేవు, వారి కుటుంబం బాగాలేదు, వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అతనికి వ్యాధులు ఉన్నాయి, రకరకాలుగా చెప్పి నాకు దీన్ని ఎలా కావాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ కష్టాలను ఎదుర్కొనే మానసిక ధైర్యం లేనప్పుడు కూడా ఒక్కొక్కసారి విడాకులు జరిగిపోతాయి. మరి పూర్వకాలంలో ఇలాంటి సంఘటనలు ఏవి జరిగేటివి కావు, చాలా తక్కువగా ఉండేది, విడాకుల సమస్య లేకుండే. మరి అప్పుడు జ్యోతిష్యులకు జ్ఞానం లేదా? మరి అప్పుడు వారు జాతకాలన్నీ ఇంత బాగా చూశారా? చూస్తేనే అవన్నీ స్థిరంగా ఉన్నాయా?
ఒక్కొక్క సందర్భాలలో వివాహాలకు వారి నక్షత్రాలు కలవకపోతే పేర్లు మార్చి కూడా చేయడం జరిగింది. మరి వారు స్థిరంగా 100 సంవత్సరాలు కాపురం చేశారు. మరి ఈ రోజుల్లో ఎందుకు ఇలా జరుగుతుంది? కొంత మానవ తప్పిదం, రెండోది jatakam. కాబట్టి జాతకములో గనక దోషాలు కనుక ఉంటే ఖచ్చితంగా ఇలాంటి సందర్భాలు ఏర్పడతాయి. వాటికి పరిష్కార మార్గాలు కూడా జ్యోతిషం చూపెడుతూ ఉంది. మనం ఒక వివాహానికి వెళ్ళినప్పుడు అది డివోర్స్ దాకా వచ్చిందని చింతిస్తాం. కొన్ని కారణాల వల్ల అది డివోర్స్ అవుతుంది. దాంతో జీవితం మునిగిపోయింది, ఏమీ లేదు. మళ్ళీ ఈ అబ్బాయికి అమ్మాయి దొరుకుతుంది, ఈ అమ్మాయికి అబ్బాయి దొరుకుతాడు. దాన్ని చింతించవలసిన అవసరం లేదు. కొన్ని కేసులు కోర్టులలో మునిగి వారి జీవితాలే అర్ధవ్యర్థంగా అయిపోతూ ఉంటాయి, అస్తవ్యస్తంగా అయిపోతుంటాయి. అప్పుడు మనం జాగ్రత్తగా ఉండి దాన్ని డీల్ చేసుకుంటే ఏదో ఒక పరిష్కార మార్గాన్ని తీసుకొని ఒక మంత్రాన్ని తీసుకొని దైవారాధన చేస్తే అది ఎట్టకేలకు సబాబుగా సులువుగా ఆ కార్యక్రమం ముగిసిపోతూ ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా కానీ రెండవ స్థానము కుటుంబ స్థానం అంటారు. మనకు వచ్చే అమ్మాయి కానీ మనకు వచ్చే అబ్బాయి కానీ అతని రెండవ స్థానాన్ని బట్టి ఆయన కుటుంబంలో ఎలా ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు అనే అంశం తెలియజేస్తుంటుంది. ఇకపోతే ఏడవ ఇల్లు, ఏడవ ఇల్లు అందరికీ తెలిసిందే, వివాహ బాంధవ్యానికి సంబంధించింది. ఇద్దరి మధ్య సఖ్యత ఎలా ఉంటుంది, ఇద్దరు పరస్పరం ఎలా కమ్యూనికేషన్ చేసుకుంటారు, వారి మధ్య అనురాగం ఉంటుందా ఉండదా, ఎలా వెదులుతారన్న విషయాన్ని ఏడవ ఇల్లు స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ ఏడవ ఇంట అధిపతి ఎవరైతే ఉన్నారో ఆ అధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, లేదా తన రాశిలోని తను ఉన్నాడా, మంచి గ్రహంతో కలిసి ఉండేది ఉంటే అలా జరుగుతుంది. మరి ఇలా ఏ గ్రహంతో ఆ గ్రహ కలిసి ఉంటే బాగా ఉండదు అనే అంశాన్ని జ్యోతిష్యం తెలియజేస్తుంది. ఉదాహరణకు ఏడవ ఇంటి అధిపతి అందులో కుజుడున్నాడు అనుకోండి, చాలామందికి భయభ్రాంతులు అవుతారు, ఇది గొడవలు అవుతాయి, అవన్నీ అవుతాయని. కానీ అలా కాదు, అక్కడ గురుదృష్టి కనుక ఉండేది ఉంటే ఈ సమస్యకు పరిష్కారం ఉంటుంది. అలాగే అష్టమ శని ఉన్నా కానీ, ఎనిమిదవ ఇంట శని ఉన్నా కానీ వివాహం ఆలస్యం అవడంతో పాటు దానికి భార్యకు దూరంగా ఉండవలసిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఐదవ ఇల్లు, ఈ ఐదవ ఇల్లు ఎందుకు పరిగణలోకి తీసుకుంటాం? ఐదవ ఇల్లు సంతానానికి సంబంధించిన విషయం అది. ఈ సంతాన విషయంలో లోపాలు జరిగినప్పుడు భార్యాభర్తల మధ్య చికాకులు ఏర్పడి చాలా ఇబ్బంది పడి నాకు పిల్లలే అవుతలేరనే ఉద్దేశంలో విడాకులు కావచ్చు. ఇక చివరిగా 12వ ఇల్లు. 12వ ఇల్లు ఏమిటి? భార్యాభర్తలకు పడక సుఖాన్ని తెలియజేస్తుంది, వారిద్దరి మధ్య శారీరక సంబంధాన్ని తెలియజేస్తుంది. అక్కడ కనుక సరైన గ్రహం లేక పరస్పరం ఇరు జాతకాలలో కనుక తేడాలు కనుక ఉండేది ఉంటే అది ఖచ్చితంగా 100కు 100% డివోర్స్ అవుతుంది, విడాకులు అయిపోతాయి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మరి ఈ అమ్మాయి ఇంకో అమ్మాయిని ఈ అబ్బాయిని చేసుకున్న అలాగవుతుంది? అలా జరగదు. ఈ అబ్బాయికి ఈ అమ్మాయికి మధ్య ఉండే గ్రహమైత్రి సరిగా లేకపోవడం మూలంగా, వారి యొక్క గ్రహాల కలయిక సరిగా లేకపోవడం మూలంగా ఉంటుంది. అలాగని వీళ్ళు డైవర్స్ తీసుకుంటే ఒక్కో సందర్భాలలో వారి కాపురం బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ అబ్బాయి కాపురం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
కాబట్టి జాతకంలో 12వ ఇల్లు శారీరక సంబంధాన్ని చూపెడుతుంది. 7వ ఇల్లు వారి యొక్క సఖ్యతను, వారి కమ్యూనికేషన్స్ను, వారి వ్యవహార భాషను, వారిద్దరి మధ్య జరిగే సంభాషణలను, మంచి మాటలను అన్నింటినీ చూపెడుతూ ఉంటుంది. 5వ ఇల్లు వారి యొక్క సంతాన లోపాలను, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ జరిగే సంతాన లోపాలను వివరంగా చూపెడుతుంది. అది కనుక వీరిద్దరి మధ్య రెండు జాతకాలు పరిశీలించినప్పుడు తేడాగా ఉంటే సంతాన లోపాలు జరుగుతాయి. ఈ 2వ ఇల్లు అది ఈ అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు ఆ కుటుంబంలో ఉండగలుగుతుందా ఉండలేదా, కేవలం ఒక భర్తతోటే డివోర్స్ అవుతుందని చెప్పను. ఆ కుటుంబ సభ్యులతో కూడా అనుబంధాలు లేకపోతుంటే వారి మీద కోపంతో, అత్త మీద కోపంతో కానీ, మామ మీద కోపంతో కానీ, మరిది మీద కోపంతో కానీ ఏదో విధంగా ఆమె తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి గురుగారు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దాన్ని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి? దాని పరిష్కార మార్గం ఉందా? జీవితాలు వ్యర్థమైపోతున్నాయి, ఆ వ్యర్థం కాకుండా ఏదైనా పరిష్కారం ఉందా అంటే జ్యోతిష శాస్త్రం మనకు చాలా చక్కగా చెప్తుంది. ఏం చెప్తుంది? ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ముందు కొంత దైవారాధన చేయాలి. అతనికి కానీ ఆమెకు కానీ ఆ గ్రహం సరిగా లేనప్పుడు దాని యొక్క పరిష్కార మార్గంతో ఒక యంత్రంతో కానీ లేదా ఒక హోమంతో కానీ ఏదో విధంగా ఆ దాన్ని పరిష్కార మార్గాన్ని కనుక చేస్తే వెసులుబాటు మాత్రం జరుగుతూ ఉంటుంది. పూర్వకాలంలో జాతకాలు ఈ రీతిలో ఎవరు చేయలేదు. నామనక్షత్రాల మీద వివాహాలు చేశారు. నామనక్షత్రం కూడా సరిగా లేనప్పుడు ఆ అమ్మాయికి పేరు మార్చి వివాహాలు చేశారు. కానీ 100 సంవత్సరాలు వాళ్ళు చేశారు. అంటే జ్యోతిష్యునికి అంత శక్తి ఉంది అక్కడ. ఏం చేసేవారు? చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని పూర్తి పేరు రాశారు. జ్యోతిష శాస్త్రంలో చెబుతుంది అది. ఏమని? తన పేరును మార్చినప్పుడు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని పేరు పెట్టినప్పుడు ఆ నామనక్షత్రం మీద వారి యొక్క దాంపత్యం 100 సంవత్సరాలు కలిగి ఉంటుందని. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? మనకు పెళ్లి పత్రికలో చీల సౌ చీల సౌ ఈ మూడక్షరాలు ఏమిటి? దానికి అర్థం లేదు, పర్థం లేదు. కానీ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని పెట్టినప్పుడు ఆ లక్ష్మీదేవి సౌభాగ్యాన్ని ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది. పెద్దల మాట చెద్దన్న మూట. ఎప్పుడు కానీ అనుభవంతో చెప్పే వారి మాటలు జీవితంలో మనకు మార్గాన్ని చూపెడతాయి, మన జీవితాన్ని పైకి ఎదగడానికి చూపెడతాయి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇలాంటి ఈ విడాకుల సమస్యలు లేదా డివోర్స్ సమస్యలతో బాధపడుతూ ఉంటే అది అవుతుందా కాదా అని అనుమానం ఉంటే దాన్ని ఎలా మనం పరిష్కరించుకోవాలన్న మీ యొక్క సంకల్పం కనుక అయితే నాకు ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. దానికి సరైన పరిష్కార మార్గాన్ని సూచించి మీకు ఒక మార్గాన్ని సూచిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.